ఐశ్వర్యకు అలా కావడంతో నాకు 2 రోజులు నిద్ర పట్టలేదు: అమితాబ్ బచ్చన్. Aishwarya Ray్ ప్రమాద ఘటనను అమితాబ్ బచ్చన్ గుర్తుచేసుకున్నారు. ఆ సమయంలో తాను 2 రోజులు నిద్రపోలేదన్నారు. తన కోడలు ఐశ్వర్యారాయ్పై ప్రేమను అమితాబ్ సందర్భం వచ్చినప్పుడల్లా చెబుతుంటారు. తాజాగా మరోసారి ఐశ్వర్య గురించి మాట్లాడారు. ఆమెకు 'ఖాకీ' సినిమా సెట్లో ప్రమాదం జరిగినప్పుడు బాధతో 2 రోజులు తాను నిద్రపోలేదని తెలిపారు. ప్రముఖ సోషల్ మీడియా వేదిక రెడిట్లో దీని గురించి మాట్లాడారు. 2003 నాసిక్లో 'ఖాకీ' షూటింగ్లో జరిగిన ప్రమాదాన్ని నేను మర్చిపోలేను. కారు అదుపుతప్పి వేగంగా వచ్చి ఐశ్వర్య కూర్చున్న కుర్చీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆమెకు తీవ్రంగా దెబ్బలు తగలడంతో ముంబయి తీసుకెళ్లాలనుకున్నాం. వెంటనే అనిల్ అంబానీ ప్రైవేట్ విమానంలో ఐశ్వర్యను తీసుకెళ్లాం. నాసిక్లో నైట్ ల్యాండింగ్ సౌకర్యం లేనందున అక్కడికి కొంతదూరంలో ఉన్న సైనిక స్థావరంలో విమానాన్ని ల్యాండ్ చేయడానికి దిల్లీ నుంచి అనుమతి తీసుకున్నాం. కానీ దీన్ని అందరూ చిన్న సంఘటన అని కొట్టివేశారు. ఆమెకు అయిన గాయాలు చూసి నా మనసు చలించిపోయింది. 2 రోజులు నిద్ర పట్టలేదు. ఐశ్వర్య వీపు, కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఆమె పాదాల వెనక భాగంలో ఎముక విరిగిపోయింది. నా కళ్ల ముందే జరిగిన ఆ సంఘటనను మర్చిపోవడానికి చాలా రోజులు పట్టింది అంటూ అమితాబ్ భావోద్వేగానికి గురయ్యారు. 2007లో అమితాబ్ కుమారుడు అభిషేక్తో ఐశ్వర్య వివాహం జరిగింది. వీరికి ఆరాధ్య జన్మించిన సంగతి తెలిసిందే. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.